వీళ్ళు పట్టించుకుంటలేరండి మాధవ్ నగర్కి అర్సపల్లి పేమెంట్ కూడా పట్టించుకుంటలేరు నేను నేను మాట్లాడినా వీళ్ళ మినిస్టర్లతో అది కూడా ఇప్పాను మళ్ళీ ఇంతకుముందు మాట్లాడి ఇప్పించింది మీకు తెలుసు మళ్ళా మాట్లాడి మళ్ళీ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నా నాకు మాధవ్ నగర్ ఫ్లైఓవర్ ఎట్టి పరిస్థితిలో ఈ ఇయర్ ఎండింగ్ లోపల దాని మీద రప్ప రప్పా రప్పా రప్ప వెహికల్స్ పోవాలి గద్దముక్కోడు కాళేశ్వరంలా లిక్కర్ స్కామ్లా ఇట్లాంటివి ఏమనుకున్నారు బిడ్డే వాడు ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా ఈ కార్లా ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుక్కున్నోడు విద్యుత్ స్కామ్లా వీళ్ళని గప్ప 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 గుద్ది రప రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్ జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు పెట్టబడతాయి ఇలా మొఖానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రా వీళ్ళకి తిప్పికొడితే ఆ కేసీఆర్ నిలబడడు ముసలోడు నెక్స్ట్ టైం సిరిసిల్లా నాకు హరీష్ ఒక్కడే గెలుస్తాడు అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో సిద్దిపేట బయట ఆయన కూడా ఏం లేదా సిరిసిల్ల కూడా కేటీఆర్ ఊరుతాం ఇట్ ఈజ్ ఈజీ అండ్ దిస్ ఈజ్ కమింగ్ అవుట్ ఫ్రమ్ సంబడి హూ హాజ్ డెమాలిష్డ్ హిస్ సిస్టర్ సిస్టర్స్ పొలిటికల్ కెరియర్ ఐ విల్ మేక్ ష్యూర్ యువర్ పొలిటికల్ కెరియర్ ఆల్సో కమ్స్ టు అన్ ఎండ్ రేవంత్ వీళ్ళని సక్రమంగా న్యాయబద్దంగా లోపల వేయకపోతే రేవంత్ ఈజ్ ఆల్రెడీ అన్పాపులర్ పూర్తిగా అన్పాపులర్ అయిపోతాడు పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు నువ్వు చెయ్యలేదా మీ పార్టీ నువ్వు నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితమవుతుంది తెలంగాణ సమాజం ఏ నాడు కూడా కల్వకుంట్ల కుటుంబానికి క్షమించదు ఎవడన్నా కడతారా అండి ఎట్లా ప్రాజెక్టులు ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కాకంటే ముందు కూలిపోయేస్తా స్థితికి వస్తుందా అన్న నోటికి అన్నం తింటున్నా ఏం తింటున్నారు ఇది